ముఖ్యమంత్రి దావోస్ పర్యటనపై వార్తా వ్యాఖ్య ఇప్పుడు వింటారు. ప్రపంచ రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ ఒక కీలక మలుపులో నిలిచిన తరుణంలో ప్రపంచ ఆర్థిక భవిష్యత్తు దిశను నిర్ణయించే చర్చలకు స్విట్జర్లాండ్లోని దావోస్ మరోసారి వేదికగా మారింది. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరం కేవలం చర్చల వేదిక మాత్రమే కాదు, ప్రపంచ రాజకీయ, వ్యాపార, సాంస్కృతిక నాయకులను ఒకచోటు చేర్చి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, వాతావరణ మార్పు, సాంకేతికత వంటి కీలక సమస్యలపై చర్చించి భవిష్యత్తును తీర్చిదిద్దే కేంద్రం. రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు ప్రపంచవ్యాప్తంగా మూడు వేల మందికి పైగా ప్రతినిధులు హాజరు కాగా, ఇందులో అరవై నాలుగు మంది దేశాధినేతలు, నాలుగు వందల మందికి పైగా రాజకీయ నాయకులు, వెయ్యి మంది సీఈఓలు పాల్గొనడం విశేషం. ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభమైన ఈ ఆర్థిక వేదిక సదస్సు ఈ రోజుతో ముగియనుంది. ప్రపంచ ఆర్థిక మందగమనం, వాణిజ్య ఉద్రిక్తతలు, యుద్ధాల ప్రభావం, కృత్రిమ మేధా విప్లవం, వాతావరణ మార్పులు వంటి కీలక అంశాలపై ఈ సదస్సులో విస్తృతంగా చర్చ జరిగింది. భారత్ తరపున కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, శివరాజ్ సింగ్ చౌహాన్, రామ్మోహన్ నాయుడు ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పెట్టుబడుల కేంద్రంగా నిలపటం, సాంకేతికత, పరిశ్రమల ఆవిష్కరణలో దీర్ఘకాలిక భాగస్వాములను ఆకర్షించే లక్ష్యంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో బృందం ప్రపంచ ఆర్థిక సదస్సులో పర్యటించింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో పలు విదేశీ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధత తెలపడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ను సాంకేతికతకు, తయారీకు కేంద్రంగా మార్చేందుకు పలు ఒప్పందాలు జరిగాయి. ఆధునిక సాంకేతికత, కృత్రిమ మేధ, గ్రీన్ ఎనర్జీ వంటి అంశాలపై దృష్టి సారించిన ముఖ్యమంత్రి వివిధ సంస్థల పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఉన్న అనుకూలతలను వివరిస్తూ పెట్టుబడులను పెట్టేందుకు ఆహ్వానించారు. స్పీడ్ ఆంధ్రప్రదేశ్కు దాదాపు వెయ్యి కిలోమీటర్లకు పైగానే సముద్ర తీరం ఉందని, ఓడరేవులు, విమానాశ్రయాలతో ఎగుమతులకు అన్ని రకాలుగా అవకాశాలున్నాయని వివరించారు. పర్యటనలో భాగంగా జ్యూరిచ్లో ఈరోస్ ఇన్నోవేషన్స్ సంస్థ ఫౌండర్, చైర్మన్ కిషోర్ లుల్లాతో సమావేశమైన ముఖ్యమంత్రి A I creative tech hub, generative A I, deep tech, digital content economy రంగాల్లో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా digital media, virtual production, gaming, animation, film technology రంగాల్లో పెట్టుబడులను ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్రంలో వివిధ సంస్థలు ఇప్పటికే మొదలుపెట్టిన ప్రాజెక్టులను మరింత విస్తరించేలా పలువురు పారిశ్రామికవేత్తలతో సంప్రదింపులు జరిపారు. రాష్ట్రంలో దుబాయ్ ఫుడ్ క్లస్టర్ ఏర్పాటుకు యూఏఈ సంసిద్ధత తెలిపింది.
యూఏఈకి చెందిన నలభై సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు తోడ్పాటు అందిస్తామని యూఏఈ ఆర్థిక, పర్యాటక మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ అల్ మారి హామీ ఇచ్చారు. ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ ఆర్ఎంజెడ్ గ్రూప్ మధ్య దావోస్ వేదికగా ఒప్పందం కుదిరింది. దాదాపు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడితో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఈ ప్రాజెక్టులు అమలవుతాయి. విశాఖలోని కపులుప్పాడ IT పార్క్లో యాభై ఎకరాల విస్తీర్ణంలో పది మిలియన్ చదరపు అడుగుల భారీ జీసీసీ పార్కును ఆర్ఎంజెడ్ అభివృద్ధి చేయనుంది. ఏఐ, నెక్స్ట్ జనరేషన్ డిజిటల్ అవసరాల కోసం విశాఖ పరిసరాల్లో ఒక గిగావాట్ సామర్థ్యంతో భారీ హైపర్స్కేల్ డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేయనున్నారు. ఐదు వందల నుండి ఏడు వందల ఎకరాల్లో విస్తరించే ఈ ప్రాజెక్ట్ గ్రీన్ ఎనర్జీ ఆధారంగా పనిచేస్తుంది. రాష్ట్రంలో సమతుల్య అభివృద్ధి కోసం రాయలసీమ ప్రాంతంలోని టేకులపల్లి వద్ద వెయ్యి ఎకరాల్లో భారీ ఇండస్ట్రియల్ అండ్ లాజిస్టిక్స్ పార్క్ను ఆర్ఎంజెడ్ ప్రతిపాదించింది. దీనివల్ల తయారీ, రవాణా రంగాల్లో వేల సంఖ్యలో స్థానిక యువతకు ఉపాధి లభించనుంది. విశాఖను డిజిటల్ రాజధానిగా, రాయలసీమను లాజిస్టిక్స్ హబ్గా మార్చబోతున్న ఈ ప్రాజెక్టులు రాష్ట్ర ఆదాయాన్ని పెంచడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అగ్రగామి పెట్టుబడుల గమ్యస్థానంగా నిలబెట్టనున్నాయి. దావోస్ వంటి వేదిక రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఒక బలమైన పునాదిగా నిలుస్తుందనడంలో సందేహం లేదు. ముఖ్యమంత్రి దావోస్ పర్యటనపై వార్తా వ్యాఖ్య ఇప్పటి వరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం కె ధనశ్రీలక్ష్మి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.